దేవుడి పక్షాన్ని ఎవరన్నా సరే, హే నీ దేవుడు ఏంటడే ఇలాంటోడు, ఏం చేశాడు నీ జీవితం, అన్ని కష్టాలు వదిలేయకూడదు. వెంటనే మనసు మారిపోద్ది, వెంటనే మైండ్ మారిపోద్ది. ఏటో ఏం దేవుడు నీకేం చేశాడు ఒక్క మాట అంటే చాలు, నీ మైండ్ మారిపోద్ది వెంటనే. అంటే అర్థం ఏంటంటే అక్కడ దేవుడు చిన్నోడని కాదు, దేవుడు చేతకాడని కాదు, నీ మైండ్ సరిగ్గా లేదని అర్థం. అక్కడ నీ మైండ్ ఎలా ఉంది కాబట్టే దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయలేదు. ఎవడు ఏమన్నా సరే నమ్మేస్తావు, కానీ దేవుడు అన్న మాట మాత్రం నువ్వు నమ్మవు. దేవుడు అన్నాడు నేను నిన్ను ఆశీర్వదిస్తాను, అది నమ్మవు. ఇంకొకడు ఎవడో చెప్తాడు ఏం చేశాడయ్యా నీ దేవుడు అంటాడు, అది మాత్రం నమ్ముతావు. దేవుడు అంటాడు నువ్వు మంచి ఆరోగ్యకరంగా ఉంటావు, నీ కుటుంబాన్ని దీవిస్తానంటాడు. ఇంకొకడు వచ్చి అంటాడు ఏంటంటే నువ్వు నమ్ముకున్న దగ్గర నుంచి నీ కుటుంబంలో అన్ని కష్టాలే, మానేయకూడదంటే మానేస్తానండి అంటావు. దేవుడు చెప్పిన మాటలు అవసరంలా, మనుషులు చెప్పిన మాటలు కావాలి. నువ్వు ఇలాంటి స్థితిలో ఉన్నావు కాబట్టి దేవుడు నీ జీవితంలో నీ కుటుంబంలో కార్యాలు చేయలేదు. నువ్వెంత ప్రయాసపడ్డా నువ్వు అభివృద్ధి అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు? నువ్వు ఇలాంటి స్థితిలో ఉన్నావు, నీ విశ్వాసం ఇలా ఉంది.